ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఈ ఇంటికి సమాధానమగుగాక. లూకా సువార్త 10వ అధ్యాయము 5వ వచనము. ఈ యొక్క వాక్య భాగములో దేవుడు ఈ దినమున ప్రత్యేకముగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క కుటుంబం కోసము ఈ దినమున ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఇంటికి దేవుడు సమాధానాన్ని కలుగు చేసి ఉన్నాడు. నీవు ప్రార్థనకు వెళ్ళి వచ్చినప్పుడు, ఆరాధనకు వెళ్ళి వచ్చినప్పుడు డైరెక్ట్ గా ఎవరి ఇంటి దగ్గర కూడా ఆగవద్దు. నీ స్నేహితుడు కనిపించినప్పుడు వారిని కుశల ప్రశ్నలు అడగవద్దు. నీవు ఎక్కడికైతే వెళ్తున్నావో ఆరాధనకి వెళ్ళినప్పుడు, ఆరాధన నుంచి మరలా బయటికి వచ్చేటప్పుడు నేరుగా నీ ఇంటికి రావాలి. నీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి లోపలికి వచ్చి ఈ ఇంటికి సమాధానము కలుగునుగాక అని నువ్వు చెప్పగలిగే యొక్క ధైర్యము నీకు ఉండాలి. అయితే ఎప్పుడైతే ఆ విధముగా ప్రతిసారి ప్రతి ఒక్క సన్నిధికి వెళ్ళి వచ్చిన తర్వాత, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ ఇంటికి సమాధానము కలుగునుగాక అని ఎప్పుడైతే నువ్వు చెప్తావో నీ ఇంటికి దేవుడు సమాధానాన్ని ఇస్తాడు. నీ కుటుంబంలో ఉన్న కలతలను తీసివేస్తాడు. నీ కుటుంబంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి నుంచి దేవుడు విడుదల కలిగించి నీకును నీ కుటుంబం అంతటికి యెహోషువకి ఇచ్చినటువంటి ధైర్యాన్ని దేవుడు నీకిచ్చి సమాధానపరచునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు. స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం దేవ. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి తండ్రి. నేను చేయుచున్న పనులలో తోడై నడిపించండి. ఈ నూతన సంవత్సరంలోకి దేవా మమ్మల్ని అడుగుపెట్టించిన విధానం బట్టి మీకు వందనములు దేవా. ఈ సంవత్సరం అంతయు నాయన మీ యొక్క సమాధానం మెండుగా ప్రతి ఒక్క కుటుంబానికి నేను కలుగులాగున మీ యొక్క సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంటే, మీ సమాధానం మా ఇంట్లో ఉంటే నాయన మా కుటుంబంలో ఎప్పుడూ సంతోషంతో వర్ధిల్లుతాము తండ్రి. అట్టి సమాధానమును, కృపను, ఆరోగ్యమును, క్షేమమును దయచేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనులకు బలం చేకూర్చండి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి. మీ కాపుదల కింద భద్రం చేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. నైనా ఎంతమంది దినమున బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు. ఈ సంవత్సరంలో వారి జీవితంలో మీరు జరిగించబోతున్నటువంటి నూతన కార్యాన్ని బట్టి మీకు వందనములు దేవా.
ఎంతమంది వివాహాలు లేకుండా ఉండిపోయినారు. వారి జీవితంలో మీరు జరిగించబోతున్న వివాహ కార్యాన్ని బట్టి, శుభకార్యాన్ని బట్టి మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. రోగుల మీరు ముట్టండి దేవ. ఎంతో మంది నాయన ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటుండగా నాయన వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు దేవ. మంచి ఈ యొక్క నూతన సంవత్సర దయను వారికి దయచేసినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. సహాయం చేయండి తండ్రి. ఎగ్జామ్స్ కోసం వెళ్తున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సరంలో వారు అత్యధిక విజయాన్ని వారు పొందుకొని అనుకున్నటువంటి లక్ష్యాన్ని వారు చేరుకోబోతున్నందుకే, ఆ విధముగా మీరు చేస్తున్నందుకే మీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. నేను వ్యసనాల భారం నుంచి విడుదల, ఎన్నో సంవత్సరాలుగా తాగుడు బానిసత్వం నుంచి వారు బయటకు రాలేక ఎంతో మరి నాయన కుటుంబంలో వేదన, కన్నీరు, శోధన వస్తూ ఉంటుండగా యేసయ్య మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఒక్కసారి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోనండి, దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. వ్యసనాల భారి నుంచి విడుదల, తాగుడు బానిసత్వం నుంచి విడుదల తండ్రి నాయన, మద్యపానం, ధూమపానం నుంచి, సిగరెట్ల బానిసత్వం నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి, నెమ్మదిని దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటున్నాం. యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.